కూర్చోండి అందరూ. అందరికీ నమస్కారం. జై కూటమి, జై కూటమి, జై జై కూటమి. అందరికీ నమస్కారం. మరి ఈరోజు మొదటిసారిగా ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా బాధపడ్డారు కాబట్టి యాభై వేల ఓట్ల మెజార్టీతో ఈరోజు మనకి గెలిపించారంటే అది వాళ్ళు మన మీద వాళ్ళకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తెలియజేయడం. అంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు మన బండి మన ఎన్నికల్లో కేవలం థర్టీ త్రీ పర్సెంట్ మాత్రమే వాళ్ళకు ఓట్లు వేశారు. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు పడతాం అంటే ఇవాళ అది మామూలు విషయం కాదు. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా తొంభై తొంభై ఐదు శాతం నూట డెబ్బై సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకున్నాం. పదకొండు సీట్లు ఓడిపోవడం జరిగింది. అవి కూడా మెజార్టీలు చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెజార్టీలు భారీ మెజార్టీలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, తొంభై వేలు, తొంభై ఆరు వేలు మెజార్టీలు అంటే పార్లమెంట్ సభ్యులకు వచ్చే మెజార్టీలు అసెంబ్లీలకు వచ్చినాయి అంటే ప్రజలు ఎంత విసిగిపోయారు అనే దానికి ఇవాళ రాష్ట్రం అంతా కూడా ఒక నమూనా. ఒక ముఖ్యమంత్రి అనేవాడు ఎలా ఉండకూడదు అనే దానికి ఒక రోల్ మోడల్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి. బుక్లు కూడా తయారు, రీసెర్చ్లు ఇవన్నీ చేస్తున్నారు ఎట్లా ఉండాలి ఇవన్నీ కూడా. అట్లా అట్లాగే ఇక్కడ కూడా చూసాం, ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసి వాళ్ళు మాట్లాడిన వారు ప్రవర్తించిన విధానం తీరులు అన్నీ కూడా చూసి మనం కూడా మనలో కొంతమంది కూడా ఈ మధ్యన కొద్దిగా తేడాలు వచ్చినాయి ఇదివరకు ఇప్పటికి. ప్రవర్తన ఆ ప్రవర్తన ఎవరు కూడా వద్దు, అలా ఎగరేయొద్దు, యాభై వేలు మెజార్టీ వచ్చింది మాకేంటని మీరు ఏం చేయొద్దు. అలాగే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి ఇంకా నిత్యం కూడా, నిన్న కూడా రాత్రి కూడా జరుగుతారు. దయచేసి అలాంటి ఇన్సిడెంట్లు ఫుల్ స్టాప్ పెడదాం. వాడు అనుభవించినవాడు ఖచ్చితంగా చేసినవాడు అనుభవిస్తాడు. దాంట్లో దేవుడు లెక్కలేస్తాడు, ఆ లెక్కలు ఎప్పటికీ లెక్కలుగానే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా దేవుడి స్క్రిప్ట్ అని, వన్ ఫిఫ్టీ వన్ వస్తే ఇరవై మూడు దేవుడి స్క్రిప్ట్ అన్నాడు, ఇప్పుడు పదకొండు దేవుడి స్క్రిప్టే కదా అది. అలాగే మనం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మనం ఇక్కడ పడిన కష్టం కానీ, రాష్ట్ర వ్యాప్తంగా చేసిన కార్యక్రమాలు కానీ, మన మీద ఉన్నటువంటి విశ్వాసం కానీ, మన మచిలీపట్నానికి మంచి రోజులు వచ్చినాయి కాబట్టి ఇవాళ మంత్రిగా రెండు కీలకమైన శాఖలు మనకి ఇచ్చారంటే అది నిజంగా
Ten received on PhonePe.
సరే, మనం కూడా బాబు గారి దగ్గర ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఎంపీ గారు కూడా, బాలశౌరి గారు కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్లో పనిచేశారు, వైఎస్ఆర్ పార్టీలో పనిచేశారు. కానీ ఈరోజు కూటమిలో జనసేన తరపున పోటీ చేసినా ఆయన కూడా భారీ మెజార్టీ ఇచ్చారంటే ఆయన కూడా చాలా ఆనందపడుతున్నారు. నిన్న మీటింగ్ పెట్టాం, ఎమ్మెల్యేలు పదహారు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు.